Welcome to Hindu9 News. ప్రభుత్వం పెండింగ్ చాలన్ల విషయంలో గత వారం ఒక కీలక నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. దాంట్లో భాగంగానే ఈరోజు తాండూరు నందు 485 పెండింగ్ చాలన్లను వాహనదారుల నుండి వసూలు చేసి 37,320 రూపాయలు ప్రభుత్వ ఖజానాకు పంపించినట్లు, అలాగే ఈ వచ్చిన చాలన్లు డిస్కౌంట్ పోను 37,320 రూపాయలని సిఐ రాజేందర్ రెడ్డి ఒక ప్రకటనలో పేర్కొన్నారు.
తాండూరు పట్టణ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా ఇప్పుడు ఈ మోటార్ వెహికల్లపై ఉన్నటువంటి పెండింగ్ చాలన్లను అందరూ కూడా పూర్తి చేసుకోవాలి. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఆఫర్ ఇచ్చిందో light motor vehicle, heavy motor vehicle పైన 60% డిస్కౌంట్, అదేవిధంగా 2 వీలర్ 3 వీలర్ వెహికల్స్ పైన 80% డిస్కౌంట్, అదేవిధంగా ఆర్టీసీ టీఎస్ఆర్టీసీ పైన 90% డిస్కౌంట్ ఇవ్వడం జరిగింది. ఈ డిస్కౌంట్ను వినియోగించుకొని అందరూ కూడా పెండింగ్ చాలన్లను క్లియర్ చేసుకోవాలి. అది జనవరి 10వ తేదీ వరకే చివరి తేదీ ఉన్నది. ఆ తర్వాత పెండింగ్ చాలన్లు ఉన్నట్టయితే మీ వెహికల్స్ పైన వెహికల్స్ని సీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి తాండూరు పట్టణ పోలీసులు కోరుతున్నాము. Thank you.